హలో ఫ్రెండ్స్, నమస్తే అండి. నా పేరు నరేంద్ర, నేను ట్యాక్సీ వర్కర్ని. ఈరోజు పనికని వెళ్ళామండి. తీరా వెళ్ళిన తర్వాత అక్కడ వర్షం బాగా ఎక్కువగా కురవడం వల్ల పని ఆగిపోయింది, పని చేయడం కుదరలేదు. సరే మా కుర్రోళ్ళు పేరుపాలెం వెళ్దాం అన్నయ్య అన్నారు. సర్లే ఖాళీ కూడా ఏం చేద్దాం అని చెప్పేసి పేరుపాలెం బయలుదేరామండి. పేరుపాలెం వచ్చాము. మా కుర్రాళ్ళని చూపిస్తానండి ఎంత ఎంజాయ్ చేస్తున్నారు. మా కుర్రోళ్ళు అండి. ఖాళీగా ఉన్నాం కదా అని చెప్పేసి ఇలా వచ్చేసాం పేరుపాలెం. ఇక్కడ ఒక కాసేపు స్పెండ్ చేసి అప్పుడు వెళ్తామండి. మా కుర్రోళ్ళకి సముద్రం చూడగానే జోష్ పెరిగిందండి. సరదాగా ఎంజాయ్ చేస్తున్నారు. మనం లైఫ్ ఎంజాయ్ చేయాలంటే మనకి ఇలాంటి ఒక సీనరీ ఉంటే చాలండి. ఒకసారి చూడండి ఎంత లుక్ ఉంటుందో. ఎక్కడికి వెళ్ళవసరం లేదు, మా పేరుపాలెమే మాకు అన్నీని. లుక్ వేయండి. ఇంతకన్నా మంచి వ్యూ ఎక్కడ దొరుకుతుందండి. మా వాడికి కొద్ది కొబ్బరి చెప్పు దొరికినట్టుగా మా వాడికి 3 బొండాలు దొరికినాయండి. బట్ అంతా చూసే పనిలో ఉన్నాడు. ఏరా ఎలా ఉన్నాయి నీళ్ళు? బాగున్నాయా?
బాగుందా? అది బాగుందా?
కొబ్బరికాయల కోసం వేట. నాకు మనసుకు ఎప్పుడు కష్టం అనిపించినా బాధ అనిపించినా నేను ఇలాగ Perupalam beach వచ్చేస్తానండి. వచ్చి ఇంకా రోజంతా నేను ఇక్కడ పనిచేస్తాను. మనసు కొంచెం తేలిగ్గా ఉంటుందండి. నాకు ఏ ఇబ్బంది వచ్చినా సరే నేను ఇక్కడికి వస్తాను. కొంచెం ఆ ఇబ్బందికి సొల్యూషన్ ఇక్కడ కూర్చుని ఆలోచిస్తే నాకు ఖచ్చితంగా దొరుకుతుందండి. అదేవిధంగా మనసు ప్రశాంతంగా ఉంటుంది, పీస్ఫుల్గా ఉంటుందండి. ఎన్ని చిరాకులు వచ్చినా ఇక్కడ వచ్చి కాసేపు స్పెండ్ చేయడం వల్ల ఆ చిరాకు పోతుందండి, మైండ్ రిలీఫ్ అవుతుంది. అది చాలా బాగుంటుందండి. నేను ఎప్పుడు ఖాళీ ఉన్నా ఇక్కడే ఉంటాను. నేను ఖాళీగా ఉన్నానంటే పేరుపాలెంలో ఉన్నట్టే. నాకు నచ్చిన క్లిప్స్ అన్నీ కూడా ఒక వీడియో కింద చేసి పెడతానండి. మన ఛానల్ని ఎవరన్నా సబ్స్క్రైబ్ చేసుకోకపోతే సబ్స్క్రైబ్ చేసుకోండి, లైక్ చేయండి, సపోర్ట్ ఇవ్వండి. Thank you.